హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మంగళవారం రోజు వీడియో అండి. మంగళవారం రోజు ఉదయాన్నే అయితే నిద్రలేసేసి ఇల్లంతా కూడా శుభ్రంగా చిమ్మి వేసుకొని మాపు పెట్టేసుకొని గడప దగ్గర పసుపు రాసేసుకొని బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఈ రోజు అయితే గుడికి వెళ్ళాలండి. ఈ మధ్య అయితే గుడికి కూడా అసలు వెళ్ళటం లేదండి. వారం రోజుల నుంచి కూల్ డ్రింకులు, చల్లటి నీళ్ళు తాగేసి ఎక్కువగా జలుబు చేసేసి జ్వరం కూడా వచ్చేసిందండి. అసలు ఈ మధ్య ఎండలకి అస్సలు బాగుండటం లేదండి. ఎండలు అయితే ఎక్కువ కాసేస్తున్నాయి. ఎక్కువ కాసే దానివల్ల అస్సలు అయితే బాగుండటం లేదండి. ముగ్గు అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఉదయాన్నే అయితే వంట కూడా చేసేసానండి. మా వారికి బాక్స్ అవన్నీ పెట్టించేసి పని అంతా కూడా చేసేసుకొని పన్నెండు గంటలకల్లా ఒంటి గంటకల్లా కూడా రెడీ అయ్యేసి గుడికి అయితే వెళ్ళాలి. అమ్మవారి గుడికి గుడికి వెళ్తే చాలా బాగుంటుందండి. ఈరోజు ఉదయాన్నే అయితే మంగళవారం రోజు ఉదయాన్నే ఐదున్నర కల్లా కూడా పూజ కూడా చేసేసుకున్నానండి. ఇంట్లో పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుందండి. ఈరోజు చేసుకున్నామంటే రేపటికే మార్పు వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. నెలలో ఒక ఐదారు రోజులు కానీ మనకు ఇబ్బంది వచ్చినప్పుడు చేయకుండా ఉంటే ఏందో ఇన్ని రోజుల నుంచో పూజ చేయనట్టు, ఇన్ని రోజుల నుంచో మనము అసలు ఏ ఏంది అసలు ఎట్టుంది అని అలాగ అనిపిస్తుందండి నాకైతేను. ఎందుకనో ఏమోను ఈ ఇరవై ఐదు రోజుల్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక ఒక పండగలాగే ఉన్నట్టు ఉంటుంది. అంటే ప్రతిరోజు కూడా చేయాలి, ఉదయాన్నే నిద్రలు వేయాలా, ఉదయాన్నే చేయాలా అనేది చాలా బాగుంటుందండి. వంట అంతా కూడా అయిపోయిన తర్వాత శుభ్రంగా గ్యాస్ పొయ్యి అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకున్న తర్వాత అంతా కూడా అన్నీ కూడా అంట్లన్నీ కూడా చక్కబెట్టేసుకొని ఎక్కడెక్కడన్నీ కూడా నీట్గా పెట్టేసుకున్నాను. లేకుంటే ఎర్రచీమలు వచ్చేస్తున్నాయండి. ఎండాకాలం ఎర్రచీమలు అయితే ఎక్కువ వచ్చేస్తున్నాయండి. కొంచెం చేసేసి అక్కడ పెట్టేసిన అన్నం కానీ కూడా చీమలు వచ్చేస్తున్నాయండి. చీమలు ఒక్కటిగానే వచ్చిందంటే పది వచ్చేస్తున్నాయి. ఎందుకనే ఏమోనండి. వర్షాకాలం అయితే అస్సలు ఉండవు. మంగళవారం రోజు కాబట్టి చిన్న రోలు రోకల బండకు కూడా శుభ్రంగా పసుపు కుంకుమ అయితే పెట్టేసుకున్నానండి. గోడకు కూడా పెట్టేసుకున్నాను. అదే ఇక్కడ ఉదయాన్నే పెట్టాను అంతా కూడా మళ్ళీ నీట్గా చేసేసరికి పోయిందండి. ముగ్గు వేసినాను కదండి. సాయంత్రానికి మళ్ళీ మూడు గంటలకల్లా వర్షం అయితే వచ్చేసింది. వర్షానికి అంతా కూడా ముగ్గు అంతా కూడా వెళ్ళిపోయింది, కడిగేసినట్టే వెళ్ళిపోయిందండి. పిల్లలు కూడా పార్కులో ఆడుకుంటా ఉన్నారు, అందరూ కూడా వెళ్ళిపోయారు. రోజు మార్చి రోజు అయితే వర్షం అయితే పడిపోతుందండి. చాలా వర్షం పడిన తర్వాత మళ్ళీ వెంటనే ఎండ వచ్చేస్తుందండి. వర్షానికి కూడా కొంచెం కూడా నీళ్ళు వచ్చేసాయండి. అక్కడైతే అక్కడ కుళాయి ఉంటుందిలేండి, మున్సిపాలిటీ కుళాయి.
కొంచెం నీళ్ళు అయితే వచ్చేసాయి. సాయంత్రం అంటే మసాలా వడ చేస్తున్నాం. ముందుగానే పచ్చెనగపప్పు రెండు గంటల ముందుగానే నానబెట్టేసుకొని మిక్సీ పెట్టేసి అల్లము తెల్లగడ్డ అవన్నీ కూడా వేసేసుకొని కొంచెము మునగాకు తెచ్చాడండి మా వారు. మునగాకు కొంచెము సన్నగా కట్ చేసేసుకొని కొత్తిమీర పుదీనా కూడా సన్నగా కట్ చేసేసుకొని మసాలా వడ అయితే చేస్తున్నాను. మునగాకు తింటే చాలా మంచిదండి, ఒంటికి వేడి చేస్తుంది నేను కానీ చాలా మంచిది మునగాకు తింటేను. మునగాకు పొడి కూడా బజార్లో అమ్ముతుంటారండి, చాలామంది కూడా తీసుకుంటుంటారు. మునగాకు పచ్చిదే తింటే మంచిది. ఎండబెట్టుకొని వాళ్ళు ఏమేమి ఆకులు వేస్తారో ఏమో పొడి అయితే చేసి అయితే అమ్ముతుంటారు, అది కూడా తెచ్చుకొని చేసి తింటుంటారు. నేనైతే ఇలాగ మాకు పచ్చిదే మునగాకు అయితే దొరుకుతుంటుందండి. మార్కెట్ కాడ కూడా దొరుకుతుంటుంది, బయట కూడా ఎక్కడైనా చెట్టు ఉంటే కోసుకొచ్చుకుంటుంటాము. కొంచెము మునగాకు వేసేసి పచ్చి శనగపప్పు వడ చేసేస్తున్నాను సాయంత్రము. ఉదయాన్నే అయితే ఉల్లగడ్డ కూర చేశాను. కొంచెం అంతా అవి వేసుకొని తినేసి వేసుకొని తినేస్తారు సాయంత్రం. ఇంకా రైస్ కూడా అసలు వండనండి సాయంత్రము, ఏదో ఒకటి చేసుకొని తినేస్తాము. అన్నీ కూడా అలాగ వేసేసుకొని మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నీ కూడా తీసేసుకున్నాను ఆయిల్ లేకుండానే. టిష్యూ పేపర్ వేసేసుకుంటే ఆయిల్ అంతా పీల్ చేసుకుంటుంది. అన్నీ కూడా తీసేసుకొని వేడివేడిగా తలా రెండు అయితే తినేసాము. మునగాకు అయితే తెచ్చిపెట్టేసి ఉందండి. అదంతా కూడా శుభ్రంగా ఒలిచిపెట్టేసుకోవాలి. రేపు ఉదయానికి మళ్ళీ బాక్స్కి మునగాకంతా శుభ్రంగా ఒలిచిపెట్టేసుకోవాలండి. ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ నైటే కట్ చేసి పెట్టేసుకుంటాను. ఉదయాన్నే బాక్స్ రెడీ చేయాలండి. పూజ చేసుకోవాలి, బాక్సు రెడీ చేయాలి. వాళ్ళకి తొందర తొందరగా అయితే చేసేసుకుని నైటే కట్ చేసి పెట్టేసుకుంటానండి. ఉదయాన్నే తేలిగ్గా ఉంటుంది అని చెప్పి.